కూకట్పల్లి సంగీత నగర్లో ఈ నెల 18వ తారీఖున జరిగినటువంటి సహస్ర పాప హత్య కేసు ఏదైతే ఉందో ఆ హత్య కేసుకి ఆ పక్కింటోడే చంపాడని తెలిసింది కదా నిన్న. అయితే వాళ్ళు ఇసిమంతైనా పశ్చాత్తాపం లేదంట. వాడి చూపులో కానీ, వాడి దీంట్లో కానీ, వాడి ప్రవర్తనలో కానీ పశ్చాత్తాపం లేదు, బాధ లేదు, తెలియక చేశానని కూడా కనీసం వాడు చెప్పట్లేదు. వాడు కావాలనే చేశాడు. వాడైతే సామాన్యుడైతే కాదు. నా కూతుర్ని చంపేసి నా కొడుకుని వాడు ఓదారుస్తున్నాడంటే వాడు ఎలాంటోడో అర్థం చేసుకోండి. దయచేసి ఇలాంటి వాడు భూమి మీద తిరగకూడదు. నా కూతురు ఆత్మకు శాంతి చేకూరాలన్నా లేదా నా కూతురికి న్యాయం చేయాలని మీరు అనుకుంటే వాడికి ఉరిశిక్ష కానీ ఎన్కౌంటర్ కానీ చెయ్యండి అంటూ ఆ తల్లిదండ్రులు అయితే బాలానగర్ పోలీస్ స్టేషన్ ముందు అలా పడిపోయి ఏడుస్తున్నారు, బంధువులు రోధిస్తున్నారు. నిజంగా ఇప్పుడు చిన్న పిల్లడని చెప్పేసి వదిలేస్తే వాడికి ఇదే అలవాటు అవుతుంది. పైగా వాడిలో పశ్చాత్తాపం లేదంటే వాళ్ళు ఈ వెబ్ సిరీస్ చూసేటటువంటి అలవాటు ఎంత ఉందో చూడండి. వెబ్ సిరీస్లు కూడా మనం ఖండించాలి, బంద్ చేయాలి. లేదు అనుకుంటే మనం చూడకుండా ఉండాలి. ఇప్పుడు మనమే కదా చూస్తున్నాం, మనం చూస్తున్నామని కదా ఎంత క్రైమ్ తీసుకొస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు నార్త్ ఇండియాలో జరుగుతున్నటువంటి క్రైమ్ అంతా కూడా తెలుగులో కూడా డబ్బింగ్ అయిపోతుంది. అంతెందుకు, ఈ రానా నాయుడు అనే ఒక వెబ్ సిరీస్ చూస్తేనే మనకి జుగుప్సాకరంగా ఉంటుంది. ఆ సెక్స్, ఆ మాటలు, ఆ బూతులు, రానా వెంకటేష్ ఎలా ఒప్పుకుంటారు? నలుగురు పిల్లలు వెంకటేష్కి కొంచెమైన బుద్ధి బుర్ర ఉండాలా? అంటే వాళ్ళ పిల్లలకి ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, ఎవడు రావడానికి లేదు, వాళ్ళకి రోడ్డు మీద కాలు పెట్టరు. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? దాని మీద ఎంతమంది ఎఫెక్ట్ అవుతారు? వెంకటేష్ లాంటి వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఈరోజు చిన్న చిన్న పిల్లలు కూడా భయపడకుండా పోతున్నారు. ఎలాంటి వెబ్ సిరీస్లు వస్తున్నాయో మీరే చూడండి. ఓటీటీలో, ఫోన్లో చూసుకుంటూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఈ చంపడం అనేది గేమ్లో ఈరోజు మామూలుగా ఒక దీనిలో చంపినట్లుగా అయిపోతుంది పరిస్థితి. ఇంతకుముందు ముంబైలో కూడా నలుగురు రేప్ చేశారు ఒక అమ్మాయిని బస్సులో. అందులో ఒకడు మైనర్, వాడిని కోర్టు వదిలేసింది రాజ్యాంగం ప్రకారం. వాడిలో ఇసుమంత పశ్చాత్తాపమైనా లేదు, వాడికి ఇంకా అది అలవాటు అయిపోద్ది. ఇలాంటివన్నింటిని కూడా వాడు పెద్దగా బాధపడ్డవాడు రేపు ఇంకొక పని చేస్తాడు లేదా హత్య చేస్తాడు. ఇలాంటివన్నింటిని కూడా పరిగణలోకి తీసుకొని చట్టాలు మార్చాలి. ఇంకా చట్టాలు అవే చట్టాలంటే 70 సంవత్సరాల క్రితం అంబేద్కర్ గారు మొత్తం 300 మంది కలిసి రాసినటువంటి ఈ యొక్క రాజ్యాంగం ఆ రోజుకున్నటువంటి పరిస్థితుల ప్రకారం రాశారు. అది ఈ రోజు ఈ పరిస్థితులు ఉన్నాయి, దీనికి అనుగుణంగా చట్టం చేయాలి. మళ్ళీ 70 సంవత్సరాలు 100 సంవత్సరాల తర్వాత మారుతాయి, అప్పుడు అనుగుణంగా చేయాలి. అప్పుడు ఏముంటుందో మనకు తెలియదు కాబట్టి ఇప్పుడు కూడా అనుగుణంగా ఇప్పుడు మార్చాలి, మళ్ళీ తర్వాత మార్చవచ్చు ఏదైనా సరే. అది మార్పు చెందుతూ ఉంటుంది, మార్పు లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి? అంబేద్కర్ గారిని చాలామంది అంటున్నారు కానీ అంబేద్కర్ గారు ఏం చేస్తారు? ఆయన అప్పుడుకున్నటువంటి దాని ప్రకారం రాశారు, ఇప్పుడున్నటువంటి దాని ప్రకారం మనం చట్టాలు మార్చాలి. మరి లోక్సభ, పార్లమెంటు ఇవన్నీ నిర్ణయాలు తీసుకోవాలి.